కాలాతీత వ్యూహాలను రూపొందించిన యోధుడు shivaji maharaj. పాలించే రాజుకు శౌర్య సాహసాలే కాదు, మేధోపరమైన పరిణతి ఉన్నప్పుడు వారు చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోతారనేందుకు ఉదాహరణ chatrapati shivaji. ఆయన పేరు మనసులోకి రాగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది ఆయన శౌర్యం, యుద్ధ వ్యూహాలే. అయితే ఆయన చేపట్టిన విధానాలు మరాఠా సామ్రాజ్య వ్యాప్తంగా సమాజాన్ని పెనుమార్పుకు లోను చేశాయి. ముఖ్యంగా వ్యవసాయ, సాంస్కృతిక విప్లవాలు సమాజంలో చోటు చేసుకున్నాయి. దార్శనికుడు, శౌర్యానికి అసాధారణమైన పాలనా సామర్థ్యాలు, లోతైన వ్యూహాలకు ప్రాచుర్యం పొందిన chatrapati shivaji maharaj పట్టాభిషేక మహోత్సవం జూన్ 6న జరిగింది. ఆయన సింహాసనాన్ని అధిష్ఠించిన 350వ సంవత్సరం ఇది. అనేక మంది స్వాతంత్ర్య సమరయోధులకు స్ఫూర్తిగా నిలవడమే కాదు, విస్తృత స్థాయిలో చూసినప్పుడు దేశ తొలి స్వాతంత్ర్య సమరయోధులలో ఒకరిగా నిలిచిన shivaji గొప్పతనాన్ని బ్రిటిష్ కాలంలో వలస పాలకులు కావాలనే విస్మరించడం ఒక విషాదం. స్వాతంత్ర్యానంతరం కూడా రాజకీయాల కోసం chatrapathi వారసత్వం పట్ల అదే అలసత్వాన్ని చూపారు. shivaji చేసిన సేవలు విస్మరించలేనంత గొప్పవన్న నిర్వివాదమైన వాస్తవాన్ని పక్కన పెడితే మనం ఆయనను అనేక కారణాల వల్ల గుర్తుంచుకోవాలి. దూరదృష్టి, సమ్మిళితత్వంపై అవధారణ, పదునైన మేధస్సుతో పాటుగా వ్యూహాత్మక ఆలోచన, దౌత్యపరమైన పద్ధతులను అనుసరించిన ఆదర్శ నాయకుడు. ఆయన ఎదుర్కొన్న సంఘర్షణ ప్రభావం చారిత్రకంగా కేవలం మహారాష్ట్రకే పరిమితం కాలేదు, కేవలం ఒక శతాబ్దానికే మితం కాలేదు. ఆ ప్రభావం శతాబ్దాల తరబడి కొనసాగింది, రానున్న కాలంలోనూ కొనసాగనుంది. సాధారణంగా chatrapati shivajiని ఆయన శౌర్య సాహసాలకు మాత్రమే గుర్తు చేసుకుంటారు. కానీ వీటి ఆవల ఆయన జీవితకాలంలో 17వ శతాబ్దపు సమాజాన్ని అనేక పరివర్తనలకు లోను చేసిన విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అనేక మంది చరిత్రకారులు ఆయనను 5 ప్రధాన విప్లవాలకు నాంది పలికిన ఒక విప్లవ నాయకుడిగా అభివర్ణిస్తారు. వాటిని మనం అర్థం చేసుకోవడం అవసరం. వీటిలో వ్యవసాయ విప్లవం, ఆర్థిక విప్లవం, సామాజిక విప్లవం, సైనిక విప్లవంతో పాటుగా అత్యంత కీలకమైన సాంస్కృతికమైన విప్లవం ఉంది. shivaji మహారాజు, రాజమాత జిజాబాయి పూణే వచ్చిన సమయానికి ఆ ప్రాంతమంతా ఆదిల్షాహీ పాలనలో తీవ్ర వినాశనాన్ని ఎదుర్కొని ఉంది. యువ shivajiని తీసుకుని రాజమాత అక్కడకు వచ్చిన తర్వాత ఆమె పూణే, ఆ చుట్టుపక్కల ప్రాంతాలను ప్రతీకాత్మకంగా బంగారు నాగలితో దున్నించింది. ఇది కేవలం ఒక సూచన కాదు. వారిరువురూ కలిసి రైతులకు, వ్యవసాయదారులకు తమ భూమిని ఎటువంటి భయాలు లేదా ఆందోళనలు లేకుండా సాగు చేసుకోమనే సందేశాన్ని సంకేతాత్మకంగా ఇచ్చారు. శాపగ్రస్తమైన భూమిగా పరిగణించిన భూమిలో ఆకాంక్షించడాన్ని మర్చిపోయిన సమాజంలో shivaji బంగారు నాగలితో వారిలోని నిస్సహాయతను తొలగించి ఆ భూమి సారాన్ని పునరుజ్జీవింపచేశాడు.
దీని ద్వారా ఆయన తన దేశ పౌరులకు ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, మీకోసం నేనున్నాను అనే సందేశాన్ని అందించారు. విశేషంగా కీలకమైన ఈ చర్య వారిలో ఆశ, ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయం అనే విత్తనాలను నాటింది. ఇది అత్యంత ముఖ్యమైన చర్య. ఎందుకంటే ఆదిల్షాహీల పాలనలో రైతులు 60% పన్ను కట్టాల్సి వచ్చేది. ఇది వారిని తీవ్ర ఇబ్బందులకు లోను చేసింది. వీటికి తోడుగా సహజ మానవ నిర్మిత విపత్తుల చెప్పలేని కాఠిన్యం రైతులు తమ భూమిని తాము సాగు చేసుకునేందుకు సాహసించలేకపోయేలా చేసింది. చరిత్ర రికార్డుల ప్రకారం కేవలం 30 నుండి 40% భూమి మాత్రమే సాగులో ఉండేది. వ్యవసాయదారులకు రాయితీలు ఇచ్చి ప్రోత్సహించేందుకు chatrapathi shivaji పాలనా యంత్రాంగం సాగు చేసుకునే ప్రతి రైతుకు ఉచితంగా కొంత ఆహార ధాన్యాలతో పాటుగా ఉచితంగా విత్తనాలను, వ్యవసాయ పనిముట్లను ఇవ్వడం ప్రారంభించింది. మొదటి 5 ఏళ్ల పాటు ఆయన పన్నును రద్దు చేశాడు. 5 ఏళ్లలో పరిస్థితి ఎంతగా మెరుగుపడిందంటే 100కి 100% వ్యవసాయ భూమిని సాగులోకి తెచ్చారు. 6వ సంవత్సరం నుంచి ఆయన వారు ఉత్పత్తి చేసిన ధాన్యంలో 33% ప్రభుత్వ ధాన్యాగారంలో జమ చేసేలా పన్నును నిర్ణయించాడు. ఆయన సృజనాత్మక ఆలోచన, సున్నితమైన పద్ధతి కారణంగా వ్యవసాయం చేయడం ఆకర్షణీయంగా మారడమే కాదు, రైతులు సంపన్నులయ్యారు. రైతుల సంపన్నత పర్యవసాన ప్రభావాన్ని చూపింది. మనం సంప్రదాయ చేతివృత్తి పనివారు, హస్తకళాకారులుగా చెప్పుకునే నాటి 12 బలూతేదారుల ఆర్థిక శ్రేయస్సుకు దారితీసింది. వ్యవసాయకంగా ఆర్థిక సుస్థిరతను సాధించిన తర్వాత వ్యవసాయ సాధనాలు, పరికరాలు, పనిముట్ల కోసం నిరంతర డిమాండ్ గ్రామీణ ప్రాంతాలలో ఉత్పత్తిని ప్రేరేపించింది. దీని ద్వారా కమ్మరి, వడ్రంగి, చెప్పులు కుట్టేవారు సహా పలు వృత్తుల వారికి పని లభ్యమైంది. అనేక ఉపాధి అవకాశాలకు ద్వారాలు తెరిచిన ఆర్థిక విప్లవం వంటిది ఇది అని చెప్పొచ్చు. ఇది ఒక రకమైన సామాజిక విప్లవానికి కూడా మార్గాన్ని సుగమం చేసింది. సాధారణంగా అనేక కులాలు, వర్గ సమూహాలుగా చీలిపోయి ఉన్న సమాజం chatrapati shivaji maharaj పాలనపై నిర్భయంగా ఆధారపడవచ్చని, మెరుగైన జీవితాన్ని ఆకాంక్షించవచ్చని గుర్తించింది. శాంతి భద్రతల హామీ ప్రభుత్వంపై ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించింది. వ్యవసాయ ఆధారిత కార్మిక చేతి పనులకి చెందిన 18 భిన్న కులాల సంపదను, ఆత్మగౌరవాన్ని సాధించేందుకు అధికారాన్ని పొందినట్టు భావించాయి. ఇదే నిబద్ధత, అంకితభావం గల సైనికులతో సామాజికంగా సమీకృత సైన్యమైన మవాలాస్ అంటే శివాజీ సైనికులు ఏర్పాటుకు దారితీసింది. ఎటువంటి అధికారిక నియామకాలు లేకుండా ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండే ఈ సైన్యం స్వచ్ఛందంగానే పనిచేసినప్పటికీ అది సంఘటితంగా ఉండేది. ఏదైనా యుద్ధం జరగబోతోందన్నప్పుడు అందరూ తమ పనిని వదిలేసి కర్తవ్యభావంతో chhatrapati shivaji maharaj పిలుపునకు స్పందించేవారు. ఇది అసమానమైనది. chhatrapati shivaji లెక్కలేనన్ని అసమానమైన యుద్ధాలు చేయవలసి వచ్చింది. సాహసవంతులైన కొన్ని వందల మంది సైనికులతో కూడిన అతని సైన్యం ఎప్పుడూ వేల సంఖ్యలో సైనికులు గల బలమైన మొఘల్ సైన్యాన్ని ఎదుర్కొనవలసి వచ్చేది. ఒక తెలివైన సేనాధిపతిగా శివాజీ తరచుగా గెరిల్లా యుద్ధ వ్యూహాలను అనుసరించేవాడు. దీనినే మరాఠీలో గనిమి కవా అంటారు. నేర్పుగల యుక్తిపరుడైన అతడు అనంతరం శత్రువుపై మరింత బలంగా దాడి చేసేందుకు వ్యూహాత్మకంగా కొంతకాలం పాటు తిరోగమించడానికి ఎప్పుడూ సందేహించలేదు. అతడు అనేక యుద్ధాలు చేశాడు. వాటిలో ఎక్కువగా తనకు అనుకూలమైన షరతులతో తాను ఎంపిక చేసుకున్న ప్రదేశంలో చేశాడు. అందుకు మంచి ఉదాహరణ ప్రతాప్గఢ్ యుద్ధమే. ఆ యుద్ధంలో అతడు ప్రదేశాన్ని, యుద్ధ సమయాన్ని కూడా ఎంపిక చేశాడు. అతడి యుద్ధతంత్రంలో దీనిని అత్యుత్తమమైనదిగా చెప్పవచ్చు. ఛత్రపతి శివాజీ మహారాజ్కు స్వరాజ్ అన్న భావన స్వీయ పాలనకు మాత్రమే పరిమితమైనది కాదు. అందులో స్వధర్మ, వ్యక్తి తన విధుల పట్ల స్వీయ చైతన్యంతో ఉండడం, స్వభాష, మాతృభాష అన్న భావనలు కూడా మిళితమై ఉంటాయి. ప్రాచుర్యం పొందిన వలస భావనల నుంచి వారిని విముక్తం చేసేందుకు అతడికి మార్గదర్శనం చేసిన ప్రాథమిక సూత్రాలు ఇవి. ఆ రోజుల్లో మరాఠీ సహా దేశీయ భాషల్లోకి అనేక పర్షియన్, అరబిక్ పదాలను చొప్పించారు. అతడి పాలనా కాలంలో వాటికి పర్యాయంగా దేశీయ పదాలను రూపొందించి ప్రవేశపెట్టిన ఘనతను ఛత్రపతి శివాజీ మహారాజ్కు ఇవ్వాల్సిందే. నిజానికి మరాఠీ రాజ్య వ్యవహార్ కోష్ పేరుతో మరాఠీ పదాల డిక్షనరీని సృష్టించడం అన్నది అతడు అందించిన ముఖ్య సేవలలో ఒకటిగా చెప్పవచ్చు. అది అతడు మలచిన సాంస్కృతిక విప్లవం. అత్యంత అనూహ్యమైన, అస్థిరమైన రాజకీయ వాతావరణంలో ప్రతిదానిని ప్రారంభించేందుకు అతడు రిస్క్ తీసుకుని తన అసమానమైన దార్శనికతతో న్యాయం, ఆత్మగౌరవం, నిబద్ధత, త్యాగం, సౌభ్రాత్రం, సమానత్వం, మహిళల పట్ల గౌరవం, న్యాయపాలన వంటి విలువలను స్థాపించాడు. chhatrapati shivaji ముందు కాలంలో ఆక్రమణదారులు మనను తేలికగా పరాజితులను చేసేవారు. ఒక సమాజంగా మనం పదే పదే పరాజయం పాలవడానికి అలవాటు పడ్డాం. పరాజయం, భ్రష్టత, ఆత్మగౌరవం లేకపోవడం అనే విషయాన్ని మౌనంగా దిగమింగడం అన్నది మన జాతీయ అలవాటుగా మారింది. ఈ పరాజయ మనస్తత్వాన్ని సవాలు చేసేందుకు సాహసించి స్థిరంగా ఎవరైనా 17వ శతాబ్దంలో నిలబడ్డారంటే అతడు chhatrapati shivaji maharaj తప్ప మరొకరు కాదు.